లక్షల బ్యాక్లాగ్ పోస్టుల నిర్వీర్యం అయిపోయాయని మాల మహానాడు వ్యవస్థాపక కార్యదర్శి భాగం గోపాలరావు అన్నారు. విశాఖ డాబా గార్డెన్స్ విజయ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఏ ఒక్క నాయకుడు ప్రభుత్వాలను ప్రశ్నించలేదన్నారు. ఎస్సీ ఎస్టీ నిల్ క్లాస్ నిధులు ఏమయ్యాయో, ఉన్నత వర్గాలు ఇతర కార్యక్రమాలకు మళ్లించిన ఏ ఒక్క ఎస్సీ ఎస్టీ గొంతు విప్పలేదన్నారు. గత ప్రభుత్వంలో ఎస్టీలపై హత్యలు, అత్యాచారాలు జరిగిన బాధిత వర్గాలకు నేటికి న్యాయం జరగలేదన్నారు. ఈ మధ్య సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లో దళితులను దూషించడం, దాడి చేయడం వంటివి నలుగురి మధ్యలో జరగాలని, అలాగైతేనే ఎస్సీ ఎస్టీ చట్టం వర్తిస్తుందని తీర్పు ఇచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి జడ్జిమెంట్లు ఇచ్చేటప్పుడు ఆలోచించి తీర్పులు ఇవ్వాలన్నారు. తక్కువ జనాభా ఉన్న కులాలు మాత్రమే రాష్ట్రాన్ని పాలిస్తున్నాయని, అధిక జనాభా ఉన్నవారు దేహి అంటూ హక్కులను అడుక్కుంటున్నామన్నారు. భారతదేశంలో మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు 90% వరకు ప్రైవేటీకరణ అయిపోయాయని, లేని రిజర్వేషన్ కోసం పోరాడే మనం రాజ్యాధికారం కోసం ఎందుకు పోరాటం చేయకూడదన్నారు. మాలలు నిద్రమత్తు వదిలి మేల్కొనాలని మాల మహానాడు హెచ్చరిస్తోందని తెలిపారు.
మాలమాలో వ్యవస్థాపక కార్యదర్శి. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే, 2000 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేస్తే 2004లో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ గారు వర్గీకరణ చెల్లనేరదు, మాలమాదిగలు యాజ్ పర్ సోషల్ స్టేటస్ ఈక్వలే కాబట్టి వర్గీకరణ చెల్లనేరదని చెప్పారు. అలాగే 2004లో ఆయన అలాంటి జడ్జిమెంట్ ఇస్తే మొన్న ఆగస్టు 1వ తారీఖున, ఆగస్టు 1 లేదు, రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ చేసుకోవచ్చని వెసులుబాటు కల్పించారు. మేము ఏం చెప్తున్నామంటే, మరి 2024లో వర్గీకరణ చెల్లలేదని ఆ చంద్రబాబు చూడు గారు జడ్జిమెంట్ ఇచ్చారు కదా, మరి ఆగస్టు 1న 2024న ఈయనేం చెప్తున్నాడు, వెసులుబాటు రాష్ట్రం చేసుకొచ్చాను అన్నారు. అంటే దానికి దీనికి ఏమైనా పొత్తు లేదా? ఒక నిజంగా వెసులుబాటు ఉంటే, రాష్ట్ర ప్రభుత్వాలే వెసులుబాటు ఉన్నట్లయితే మరి అప్పుడే వెసులుబాటు కల్పించాలి కదా. మరి దీన్ని బట్టి చూస్తుంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కూడా ఒకరి ఆలోచన ఒకరికి భిన్నంగా కనిపిస్తున్నాయి ఎస్సీస్ విషయంలో ముఖ్యంగా. అలాగే మేము ఏం చెప్తున్నామంటే, ఈ రాష్ట్రంలో ఎస్సీస్కి అన్ని రకాలుగా అన్యాయం చేసేసి, అన్ని రకాలుగా ఎస్సీ కార్పొరేషన్ కానీ ఉద్యోగ విద్యా ఉపాధి రంగాల్లో కూడా అన్యాయం చేసేసి, ముఖ్యంగా రాజకీయ పార్టీలన్నీ కూడా, అగ్రవర్ణ రాజకీయ పార్టీలన్నీ కూడా మాలా మాదిగలనే విడదీయాలని చూస్తున్నారు. కానీ మాలలు కానీ మాదిగలు కానీ రాజకీయ సామాజిక ఆర్థిక రంగాల్లో ఎంతవరకు ముందుకు తీసుకెళ్తున్నారు అన్నది మనం ఆలోచించవలసిన విషయం. 75 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో ఎన్నో కులాలు పరిపాలించే ప్రధానమంత్రిగా కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కానీ ఎప్పుడైనా ఒక ఎస్సీ వాడు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఒక ప్రధానమంత్రిగా ఉన్నాడా? ఏ సామాజిక వర్గం అయితే అధికారంలో ఉంటుందో ఆ సామాజిక వర్గం బాగుపడుతుంది. మనం చూసాము ఈ రాష్ట్రంలో రెడ్లు కమ్మలే.
రిమైన్ కులాలన్నీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్తారండి? అడుక్కుంటే హక్కులు రావు, పోరాటం తప్ప. You don't beg, you take if it is right అంటాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అది న్యాయమైన పరిస్థితి అయితే మీరు తీసుకోండి, అడుక్కోవద్దని. మరి దాని ఉద్దేశం ఏంటి? మీరు పాలకులు కావాలి, పాలితులుగా ఉండొద్దు అంటాడు. పాలకులుగా ఉంటే మనం ఒకరికి ఇస్తాము, పాలితులుగా ఉంటే అడుక్కుంటాము. కానీ ఇవన్నీ మర్చిపోయి, ఇవన్నీ కృష్ణమాదిగ తెలియదా? ఇవన్నీ మర్చిపోయి మాల మాదిగలు విడదీయాలి. It is the only concept Manda Krishna Madiga, Mala మాదిగలు విడదీయాలని. ఇది కృష్ణమాదిగ ఆలోచన కాదు. మేము అనుకునేది ఏంటంటే BSP, BJP agenda, RSS agenda. ఏనాడైతే ఈ మాల మాదిగలు విడిపోతే ఈ దేశంలో రాజకీయ అధికారము అడిగేటువంటి హక్కు కానీ ధైర్యం కానీ వీళ్ళకు ఉండవని ఇది RS agenda, BJP agenda వీళ్ళు పాటిస్తున్నారు. దాంట్లో కృష్ణమాదిగ పావు మాత్రమే. We are poor అండి. ఈరోజు మాలలు పూరు. గ్రామీణ ప్రాంతాలకు వెళ్తే మాలలు ఈరోజు అంటరాని వాళ్ళగా చూస్తారు, ఈరోజు కుల వ్యవస్థ చూస్తారు. దానికి నిదర్శనం తెలంగాణ రాష్ట్రంలో సూర్యాపేటలో ఒక దళితుడు బంటి కృష్ణ ఒక బీసీ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే చంపేశారు. అది కుల వ్యవస్థ కాదా? అలాగే నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ప్రణయాన్ని హత్య చేశారు, అది కుల వ్యవస్థ కాదా? అలాగే నిన్న మొన్న అయోధ్యలో ఒక ఎస్సీ అమ్మాయిని అత్యాచారం చేసి మానవుల కర్ర పెట్టి చంపేశారు, అది కుల వ్యవస్థ కాదా? మీరు అనిపిస్తున్నారా? బ్రాహ్మణులు అనిపిస్తున్నారా ఈ దేశంలో? రెడ్లు అనిపిస్తున్నారా? ఇలాంటి సమస్యలు అనిపిస్తున్నారా? కమ్మలు అనిపిస్తున్నారా? ఇలాంటిది వాళ్ళు పరిపాలిస్తున్నారు కాబట్టి వాళ్ళకి అన్ని అధికారాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు చక్కగా ఉన్నారు. మేము పాలితులం కాబట్టి మేము అనిపిస్తున్నాం. ఈ రోజుకైనా మాలలు కానీ మాదిగలు కానీ వర్గీకరణ అవసరం కంటే మనకి ముఖ్యమైన అవసరం మనకి సామాజిక భద్రత కావాలి, ఆర్థిక భద్రత కావాలి, రాజకీయ భద్రత కావాలి. ఈ దేశంలో ఎవరైతే అగ్రవర్ణాలు పరిపాలిస్తున్నారో వాళ్ళతో మనం పోటీపడి రాజకీయం వైపు నడవాలి, రాజకీయ అధికారం వైపు నడవాలి తప్పించి ఎస్సీ వర్గీకరణ చేసేయండి, ఎస్సీ వర్గీకరణ ఏముంది, ఎస్సీ వర్గీకరణ చేస్తే ఏముంటుందండి, ఏమైపోద్దండి? ఈరోజు కనిపిస్తున్నాం, ఇంకా అనిపిస్తున్నాం. ఈ ఎస్సీ వర్గీకరణ చేస్తే, ఈ మాల మాదిగల మధ్యన చిచ్చు రేపితే, వీళ్ళు విడిపోతే ఈ భారతదేశంలో ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మరొక 75 సంవత్సరాలు వెనక్కి వెళ్తారు తప్ప అంతకుమించి ఏం జరగదండి. అప్పుడైనా మా జాతి నిద్ర నుండి మేల్కొంటుందేమో, ఈ దేశంలో పాలకులు అగ్రవర్ణాలు చేస్తున్న కుట్రల్ని తెలుసుకుంటుందేమో. నిద్ర లేపాలని, మాల జాతిని ఎస్సీ జాతిని నిద్ర లేపాలని ఈ ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేము ఉద్యోగాలు సంపాదించుకున్నారో, అభివృద్ధి అయ్యారో, ఎవరైతే ఉన్నారో ఒకసారి బ్యాక్ స్టెప్ చూడండి, వెనక్కి చూడండి. జాతి సర్వం నాశనం అయిపోద్దని అందరూ ఐక్యతగా ఉండాలని, మాల మాదిగలు అందరూ కలిసి ఉంటేనే రాజ్యాధికారం.